పవన్ kalyan ట్వీట్ చేసింది నేను చూసింది అయితే దీనిపైన విచారణ జరిపించండి, మీరు ప్రభుత్వంలో ఉన్నారు, దోషుల్ని శిక్షించండి, దీన్ని అనవసరంగా పెద్ద ఇష్యూ చేసి రచ్చ చేయకండి అన్నాడు. పవన్ kalyan విమర్శించింది ఇక్కడ నాకైతే కనిపించలేదు ప్రకాష్ రాజ్ దాంట్లో. దానికి ఆయన పవన్ kalyan ఆయన సమర్థించాడు. ఏదైనా వాళ్ళు ఇద్దరు ప్రముఖులు మాట్లాడుకున్నప్పుడు అది వార్త అవుతుంది. ఫండమెంటల్ పాయింట్ దీనిపైన నిజానిజాలు తేల్చాలి, శాస్త్రీయపరమైనటువంటి పరిశోధన ద్వారా తేల్చాలి. అన్ఫార్చునేట్లీ దీన్ని రాజకీయపరమైన వివాదంగా, వ్యక్తుల మధ్య వివాదంగా మార్చేశారు. సో అది ఒక రకంగా సమాజానికి మంచిది కాదు. ఎందుకంటే సమాజంలో శాంతియుతమైన వాతావరణం, సామరస్యమైన వాతావరణానికి కూడా ఇది భిన్నమైంది. దాంట్లో ఉన్న ఇష్యూ ఏంటి, కోట్లాది హిందువులు కోరుకునేది ఏంటి, ఇది జరిగి ఉండకపోతే జరగలేదు అని సమాచారం వస్తే సంతోషపడతామనుకుంటారు. రాజకీయంగా తమ సెటిల్ స్కోర్స్ ప్రత్యర్థులపైన ప్రయోజనం పొందాలనుకున్న వాళ్ళు ఏమనుకుంటారో నేను చెప్పలేను. కానీ సాధారణ భక్తులైతే జరిగి ఉండకపోతే బాగుండు అనుకుంటాడు. కానీ జరిగిందా లేదా అనేది ఆ భక్తుని చేతిలో ఉండదు కనుక ఏ భక్తులైనా కోరుకునేది దీనిపైన సమగ్రంగా విచారణ జరిపించండి. అండ్ ఎలాంటి అనుమానాలు లేకుండా, వివాదాలు లేకుండా జరిపించండి, దోషులున్న వారు శిక్షించండి. ఇంతకన్నా ఇంకేముంటుంది అందులో? ఇంత ఒకవేళ నిజమే అయితే అంతను మించిన అపచారం, అన్యాయం ఇంకోటి ఉండదు. జరిగిందా లేదా అనేది ప్రశ్న ఏంటి? ఇప్పుడు ఒక ల్యాబ్లో centre for analysis and learning in livestock and food అనేటువంటి ఒక సంస్థ నివేదికలో ఒక భాగం, అందులో ఒక రిపోర్ట్ బయటకు వచ్చింది. కావాలంటే ఇంకో రిపోర్ట్ మా నేషనల్ ఫుడ్ ల్యాబొరేటరీస్ పంపండి. ఇప్పుడు జూలై 9న శాంపిల్స్ పంపితే జూలై 16న రిపోర్ట్ వచ్చింది. ఇవాళ పత్రికలో వచ్చింది, కేసు పెట్టారా ఏఆర్ ఫుడ్స్ పైన? మరి 2 నెలలుగా ఎందుకు కేసు పెట్టలేదు? దీనికి ఆన్సర్ ఉండాలి కదా. జూలై 16న వస్తే ఇప్పుడు సెప్టెంబర్ 25 వరకు ఎందుకు కేసు పెట్టలేదు? ఏఆర్ ఫుడ్స్ బ్లాక్ లిస్ట్ చేస్తామన్నారు, కేసు అయితే పెట్టాలి కదా. దానికి రీజన్ ఇంతవరకు ఎవరు ఇవ్వడం లేదు. 2 months ఎందుకు ఆపారు, కేసు ఎందుకు పెట్టలేదు అని. అంటే రాజకీయ వివాదం అయితేనే కేసు పెడుతుందా టీటీడీ, లేకుంటే కేసు పెట్టదా? ఒకవేళ టీటీడీ నమ్మితే, విశ్వసిస్తే నిజంగానే యానిమల్ ఫ్యాట్తో కల్తీ అయిందన్న తర్వాత కేవలం బ్లాక్ లిస్ట్ చేసి ఊరుకుంటారా 2 నెలల పాటు? దాన్ని ఖచ్చితంగా కేసు పెట్టి అరెస్టులు చేయాలి కదా. ఇప్పుడు కేసులు పెడుతున్నారు. సో ఇప్పుడు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంలు వేస్తున్నారు. అందువల్ల ఇప్పటికైనా దీన్ని రాజకీయ రచ్చ చేసి ఇంకా కోట్లాది భక్తుల మనోభావాలను దెబ్బతీయకుండా ఇది ఆ ప్రసాదంలో కల్తీ జరిగిందా జరగలేదా, జరిగితే ఏం జరిగింది, నిజమేంటి, జరిగి ఉంటే కఠినంగా శిక్షించాలి దోషుల్ని, జరగకపోతే ప్రచారం చేసిన వాళ్ళను కూడా మందలించాలి. ఇది మంచిది కాదు ఈ రకమైన ప్రచారం. తొందరపడి కంక్లూజన్లకు వచ్చి ప్రచారం చేసి దివ్య ప్రసాద పవిత్రత పైన అనవసరపు అనుమానాలు, అనవసరపు వివాదాలు ఏ దేవుడి భక్తులు కూడా కోరుకోడు.